Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హిరణ్య ఒక్కొక్క అడుగు వెనక్కి వేసుకుంటూ కౌటిల్య షర్ట్ కాలర్ పట్టుకున్న విక్రమార్కని చూస్తూ విక్రమార్క అని ఆమె పెదవులు పలికాయి. విక్రమార్క ఇక్కడికి ఎందుకు వచ్చాడు? కౌటిల్య షర్ట్ కాలర్ ఎందుకు పట్టుకున్నాడు? అంటే కౌటిల్య నాకు లవ్ లెటర్ రాసి నన్ను ప్రేమిస్తున్నట్లుగా నాకు చెప్పాడు అని తెలిసి ఇలా అతడి మీదకి యుద్ధానికి వచ్చాడా? అయినా నేను ఎక్కడ ఉంటానో తెలుసుకోను అని చెప్పాడు కదా, మరి ఇప్పుడు ఇక్కడికి ఈ విక్రమార్క ఎందుకు వచ్చాడు? నా కోసమే వచ్చాడా? లేదంటే వీళ్ళిద్దరూ ఎనిమీస్ కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఏదైనా జరిగి ఇలా కౌటిల్య దగ్గరకు వచ్చాడా అని ఆలోచిస్తూనే వెనక్కి జరుగుతూ ఉండటంతో వెనక గోడ తగిలి అలా విక్రమార్కను చూసిన భయంతోనే నిలబడిపోయింది. కౌటిల్య షర్ట్ కాలర్ పట్టుకొని ఎందుకు చేశావు ఇలా అంటూ విక్రమార్క నిలదీస్తూ ఉన్నప్పుడే హిరణ్య క్యాబిన్ లోపలికి రావటం, ఆమె అతన్ని చూసి భయపడి విక్రమార్క అని పిలుస్తూ వెనక్కి వెళ్ళి గోడకి ఆనుకోవటంతో ఆ రూంలోనికి ఎవరో వచ్చారు అన్నట్లుగా సౌండ్ వచ్చి ఇద్దరూ కూడా రూంలో గోడకి ఆనుకొని ఉన్న హిరణ్య వైపు తలలు తిప్పి చూశారు. విక్రమార్క తన షర్ట్ కాలర్ పట్టుకోవటం, అద్ది కూడా హిరణ్య చూడటం కాస్త ఇబ్బందిగా అనిపించిన కౌటిల్య విక్రమార్క రెండు చేతులను పక్కకు నెట్టేసి హిరణ్య అని పిలిచాడు. విక్రమార్క అయితే కళ్ళు రెండు పెద్దవి చేసి తననే భయంగా చూస్తూ ఉన్న హిరణ్యని చూసి తనకే తెలియకుండా ఆటోమేటిక్గా తన పెదవులు రెండు మేడం అని పలికాయి. సేమ్ హిరణ్య ఎలా అయితే విక్రమార్కని పిలిచిందో ఇప్పుడు విక్రమార్క కూడా మేడం అని తన మేడంని పిలిచాడు. విక్రమార్క అక్కడికి ఎలా వచ్చాడు, కౌటిల్య షర్ట్ కాలర్ ఎందుకు పట్టుకున్నాడు అనేది మనం కొంచెం వెనక్కి వెళ్ళి చూసి వద్దాం. తనకు రావలసిన టెండర్ రాకుండా కౌటిల్యనే తన కంపెనీ మేనేజర్కి యాక్సిడెంట్ చేయించి వాళ్ళ కంపెనీకి ఆ టెండర్ వచ్చే విధంగా చేశాడు అని విక్రమార్క కోపంగా ఊగిపోతూ కౌటిల్యతో తాడో పేడో తేల్చుకోవాలి అని కౌటిల్య బెంగళూరులో ఉన్నాడు అని తెలుసుకొని మరీ విక్రమార్క కౌటిల్య అంతు చూడటానికి బెంగళూరు వచ్చేశాడు. కింద ఉన్న సెక్యూరిటీ వాళ్ళు విక్రమార్కని ఆపుతున్నా కూడా వాళ్ళని నాలుగు పీకి దౌర్జన్యంగా విక్రమార్క లోపలికి వచ్చేశాడు. కౌటిల్య హిరణ్య గురించి ఆలోచిస్తూ ఉండటంతో తన మీదకు దూసుకు వస్తున్న విక్రమార్క అనే తుఫాను గురించి ఆలోచించలేకపోయాడు.
కౌటిల్య హిరణ్య తన క్యాబిన్కి పిలిచాడు. హిరణ్య రావటానికి ఒక 5 నిమిషాల టైం పట్టింది. ఆ టైం గ్యాప్లోనే విక్రమార్క మిసైల్లా దూసుకుంటూ కౌటిల్య క్యాబిన్ లోపలికి వచ్చి ఎందుకు ఇలా చేశావు అంటూ అతడిని నిలదీస్తున్నాడు. కరెక్ట్గా అప్పుడే హిరణ్య అక్కడికి వచ్చి అక్కడ తన కళ్ళ ముందు 2 సంవత్సరాల తర్వాత కనిపిస్తున్న విక్రమార్కని చూసి భయంతో బిగుసుకుపోయింది. 5 నిమిషాల పాటు విక్రమార్క హిరణ్య ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూనే ఉన్నారు. కనీసం వాళ్ళ కనురెప్ప కూడా కొట్టుకోవటం మర్చిపోయారు. అలా ఒకరు కళ్ళల్లోకి ఒకరు చూస్తూనే ఉన్నారు. విక్రమార్క చాలా ప్రేమగా 2 సంవత్సరాల తర్వాత తన ప్రేమ దేవత తనకు కనిపించింది, తన కళ్ళ ఎదుటగా ఉంది అని ఆమె రూపాన్ని తన మనసులో నింపుకుంటూ ఉన్నాడు. తన మేడం తనకి అక్కడ కనిపిస్తుంది అని విక్రమార్క అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. హిరణ్య మాత్రం మనసులో ఒక రకమైన భయం. ఇంతకుముందు విక్రమార్క తనతో చెప్పిన మాటలు అన్నీ కూడా మర్చిపోయింది. తనని తీసుకుని వెళ్ళటానికి వచ్చాడు ఏమో అని భయం, తనకి లవ్ లెటర్ రాశాడు అని కౌటిల్యని ఏమైనా చేస్తాడు ఏమో అన్న టెన్షన్ భయంతోనే బాడీ అంతా చెమటలు పట్టేస్తుంటే విక్రమార్క వైపు చూసింది. ఫుల్ ఏసీ అయినా సరే హిరణ్యకి విక్రమార్కని చూడటంతోనే చెమటలు పట్టేశాయి. ఆమె చెమటలతోనే స్నానం చేసింది ఏమో అన్నంతగా ఆమె బాడీ తడిచిపోయింది. మిట్ట మధ్యాహ్నం ఎండాకాలంలో నడి రోడ్డు మీద నడుస్తూ ఉంటే ఆ ఎండ వేడికి తట్టుకోలేక చెమటలు ఏ విధంగా పడతాయో ఇప్పుడు అలానే చెమటలతో తడిచిపోయింది హిరణ్య. 5 నిమిషాల తర్వాత కౌటిల్య హిరణ్య అంటూ గట్టిగా పిలవటంతో అప్పుడు విక్రమార్క హిరణ్య ఇద్దరూ కూడా తమ చూపులని తిప్పుకొని వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు తప్పించి కౌటిల్య వైపు చూశారు. హిరణ్య తన ఫేస్కి పట్టిన చెమటని తుడుచుకోవటం గమనించిన విక్రమార్క మనసులో చిన్న బాధ. హిరణ్య ఎందుకు తనని చూసి అలా భయపడుతుందో అర్థం చేసుకున్న విక్రమార్క వెంటనే తన ఫేస్ని కౌటిల్య వైపు తిప్పి అతని షర్ట్ కాలర్ పట్టుకొని, ఎందుకు నా కంపెనీ మేనేజర్ కారుకి యాక్సిడెంట్ చేయించావు, నాకు రావాల్సిన టెండర్ నువ్వెందుకు సాధిస్తున్నావు అంటే ఇప్పటి వరకు నువ్వు సాధించిన టెండర్లన్నీ కూడా ఇదిగో ఇలానే సాధించావా? మేము టెండర్ కొటేషన్ వెయ్యకుండానే నువ్వు టెండర్ సాధిస్తున్నావన్నమాట. ఇప్పటి వరకు నా మీద గెలవలేదు అనుకున్న నువ్వు ఇదిగో ఈ విధంగా ఒకరికి యాక్సిడెంట్ చేయించి మమ్మల్ని మోసం చేసి గెలుస్తున్నావా అని కోపంగా అడిగాడు. ఆ మాటలు విన్న హిరణ్యకు ఏమీ అర్థం కాదు. టెండర్ ఏంటి, యాక్సిడెంట్ ఏంటి, మేనేజర్ ఏంటి అని అయోమయంగా వాళ్ళిద్దరి వైపు చూసింది.
నువ్వేం మాట్లాడుతున్నావు విక్రమార్క, నీకైనా అర్థమవుతుందా లేదా? నేను గెలవకపోతే ఓటమిని అయినా ఒప్పుకుంటాను, కానీ ఇలా అడ్డదారిలో వెళ్ళి ఒకరికి యాక్సిడెంట్ చేయించి టెండర్ గెలుచుకోవలసిన అవసరం నాకు లేదు అని అంటుంటే విక్రమార్కకి అక్కడ హిరణ్య ఉండటం నచ్చలేదు. వెంటనే వెనక్కి తిరిగి హిరణ్య వైపు చూసి గెట్ లాస్ట్ అని అన్నాడు. తనకే తెలియకుండా భయంతో అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోయింది హిరణ్య. అలా అతన్ని చూస్తే ఇప్పుడు ఆమెకు భయం ఎందుకో తనకే తెలియలేదు. రేయ్, ఏం చేస్తున్నావురా, నా స్టాఫ్ మీద నువ్వెందుకు అరుస్తున్నావు అంటూ కౌటిల్య కూడా విక్రమార్క మీద తిరగబడ్డాడు. అలా హిరణ్య విక్రమార్క అరిచిన అరుపుకి భయపడి పారిపోవటం కౌటిల్యకి నచ్చలేదు. అలా ఇద్దరి మధ్య అరగంట పాటు చిన్నపాటి యుద్ధమే జరిగింది అని చెప్పుకోవచ్చు. హిరణ్య ఆ రూమ్ నుంచి బయటకు వచ్చి వాష్రూమ్ వైపు వెళ్ళిపోయింది. అక్కడ తన గుండె మీద రెండు చేతులు పెట్టుకుని అప్పటికి కూడా తగ్గని ఆమె గుండె వేగాన్ని తగ్గించుకోవటానికి ట్రై చేసింది. చాలా స్పీడ్గా కొట్టుకుంటున్న ఆమె గుండె విక్రమార్కని చూసింది కాబట్టి అలా గట్టిగా కొట్టుకుంటుందా, లేదంటే అతడు మరలా తనని తీసుకుని వెళ్ళిపోతాడు అనా అని నిదానంగా ఆలోచించటం మొదలుపెట్టింది. అప్పుడు విక్రమార్క తనతో చెప్పిన మాటలు తనకు గుర్తుకు వచ్చాయి. అంతకు మించి ఇప్పుడు అతను తనని చూసినా కూడా ఎవరో తెలియనట్లుగానే, ఒక ఆడపిల్ల అంటే నచ్చదు అన్నట్లుగానే ఎలా బిహేవ్ చేస్తాడో అలానే బిహేవ్ చేస్తూ తనని చూసి గెట్ లాస్ట్ అనటం గుర్తుకు వచ్చి అప్పుడు నిదానంగా 10 నిమిషాల తరువాత నార్మల్ అయ్యి ఫేస్ వాష్ చేసుకుని గుండెలు నిండుగా ఊపిరి పీల్చుకుని వదిలి నిదానంగా తన ప్లేస్లోనికి వచ్చి కూర్చుంది. అరగంట తర్వాత విక్రమార్క కౌటిల్య క్యాబిన్ నుంచి బయటకు వచ్చి తన షర్ట్ సరిచేసుకుంటూ తన హెయిర్లో చేతిని పెట్టుకుని సరిచేసుకుంటూ అక్కడ ఉన్న ఎవరినీ పట్టించుకోకుండా అదే కంపెనీలో తన మేడం వర్క్ చేస్తుంది అని అర్థమయ్యి కూడా ఆమెను చూడాలి అని తన మనసు ఆరాటపడుతున్నా, ఆమె వైపే తన కళ్ళు తిరగాలి అని కళ్ళు ఉబలాట పడుతున్నా కూడా తిప్పకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. వెళుతున్న విక్రమార్క వైపు హిరణ్య అలానే చూస్తూ ఉంది. తను అక్కడ ఉన్నాను అని తెలిస్తే ఖచ్చితంగా తనని చూస్తాడు, పిలుస్తాడు, మాట్లాడుతాడు ఏమో అని హిరణ్య ఎక్స్పెక్ట్ చేసింది. కానీ అతడు అవి ఏమీ చెయ్యకుండా నార్మల్గా ఏ పని మీద అయితే వచ్చాడో అదే పని చూసుకుని వెళ్ళిపోవటంతో నిజంగానే విక్రమార్క ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు అని ఆమె మనసులో అనుకుంది. విక్రమార్క బయటకు వెళ్తూ ఉండటం చూసిన పావని, ఇతను నేను హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ అయినప్పుడు కారులో చూసిన వ్యక్తి కదా, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ విక్రమార్క దగ్గరకు వెళ్ళటానికి ట్రై చేసింది. కానీ అప్పటికే విక్రమార్క అక్కడ నుంచి చాలా స్పీడ్గా వెళ్ళిపోయాడు. అలా అతడు వెళ్ళిపోవటంతో పావని విక్రమార్కను అందుకోలేకపోయింది. అబ్బా, మిస్ అయిపోయాడే అని చాలా నిరాశగా అనుకుంటూ హిరణ్య దగ్గరకు వచ్చింది పావని.
విక్రమార్క బయటకు వెళ్ళిపోయాడు అని చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతున్న హిరణ్య పక్కన పావని డల్గా వచ్చి కూర్చోవటంతో, ఇప్పుడు దీనికేమైంది ఇలా డల్గా వచ్చి కూర్చుంది, నార్మల్గా అయితే పరిగెత్తుకుంటూ హుషారుగా వచ్చి నా బ్రెయిన్ తింటుంది కదా అని అనుకుంటూనే, ఏమైంది పావని ఇలా డల్గా ఉన్నావు? నీ చేతిలో ఉన్న చాక్లెట్ ఎవరైనా లాగేసుకున్నారా ఏంటి? అందుకే ఇలా ఏడుస్తూ డల్ అయిపోయావా అని అడిగింది. హిరణ్య నువ్వేంటి ఇలా మాట్లాడతావు? నేను ఒక అద్భుతాన్ని మిస్ అయ్యాను తెలుసా అని అన్నది పావని. అబ్బో ఏంటో ఆ అద్భుతం అని వెటకారంగా అంటూ విక్రమార్క గురించి పూర్తిగా డైవర్ట్ అవుతూ వర్క్లో మునిగిపోతూ పావనిని అడిగింది హిరణ్య. ఏంటి అని నువ్వు అంత సింపుల్గా నన్ను అడుగుతావేంటి? నేను ఒక హ్యాండ్సమ్ హుక్ని చూశాను అని నీకు ఇంతకుముందు చెప్పాను కదా, అతన్ని ఇప్పుడు కూడా చూశాను. కానీ అతడి దగ్గరకు వెళ్ళి మాట్లాడాలి అనుకున్నాను, కానీ మిస్ అయ్యాను అని అన్నది పావని. ఏంటే పట్టపగలే కలలేమైనా కంటున్నావా అని సరదాగా అన్నది హిరణ్య. లేదు హిరణ్య, నేను నిజంగానే అతన్ని ఇప్పుడే మన కంపెనీ నుండి బయటకు వెళ్తుంటే చూశాను. కానీ అతడు దగ్గరకు మాత్రం చేరుకోలేకపోయాను. అతడు ఇంకొకసారి కనిపిస్తే డైరెక్ట్గా వెళ్ళి నేను I love you చెప్పేస్తాను. అంత బాగా నాకు నచ్చేశాడు తెలుసా. చూస్తుంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, చూపు కూడా తిప్పుకోలేం, అంత అందంగా ఉంటాడు, గ్రీక్ గాడ్ అనుకో అని విక్రమార్కని తలుచుకుంటూ చెప్పింది పావని. నువ్వు నీ ప్రేమ పిచ్చి అని చిన్నగా నవ్వుకుంది హిరణ్య. కానీ విక్రమార్కని చూసి పావని అలా అనుకుంటుంది అన్న ఒక్క ఐడియా కూడా ఆ టైంలో హిరణ్యకు రాలేదు. పో, నువ్వెప్పుడూ ఇంతే మాట్లాడుతుంటావు. ఏదో ఒకరోజు నా హ్యాండ్సమ్ని తీసుకుని వచ్చి నీ ముందు నిలబెడతాను. అప్పుడు నువ్వే చెప్తావు, నువ్వు ప్రేమించిన అబ్బాయి నిజంగానే నువ్వు చెప్పినట్లుగానే చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు అని. పో, నీకు నేను పెళ్లి చేసుకునేలా అంటే హ్యాండ్సమ్ బాయ్ దొరకలేదు అని ఖచ్చితంగా కుళ్ళుకుంటావు చూడు అని మూతి తిప్పుకుంటూ చెప్పి అక్కడి నుంచి తన ప్లేస్లోనికి వెళ్ళిపోయింది పావని. వెళ్తున్న పావనిని చూసి, పిచ్చి పిల్ల ఎప్పుడు ప్రేమ పెళ్ళి అని మాట్లాడుతూనే ఉంటుంది అని నవ్వుకుంటూ తన వర్క్లో పడిపోయింది హిరణ్య. కౌటిల్య విక్రమార్కని తిట్టుకుంటూ నాశనమైపోయిన తన క్యాబిన్ని క్లీన్ చెయ్యమని ప్యూన్ని పిలిపించాడు. ఆ మేనేజర్ ఏమి తాగి డ్రైవింగ్ చేస్తున్నాడో ఏంటో, వాడికి యాక్సిడెంట్ అయితే దానికి నేను కారణమా? అయినా వాడి కంపెనీలో ఎవరికి యాక్సిడెంట్ అయినా కూడా అది నా కంపెనీ వల్ల అయినట్టేనా?
నేను టెండర్ గెలవాలి అంటే వీడి కంపెనీని నాశనం చేయాలా? అలాంటి మైండ్ సెట్ నాది కాదు. ఏమీ తెలుసుకోకుండా వచ్చి అటాక్ చేశాడు అని విక్రమార్కని తిట్టుకుంటూనే ఉన్నాడు కౌటిల్య. అప్పటికే జర్నీ చేసి అలసిపోయి రావటం, అంతకు మించి ఇప్పుడు విక్రమార్కతో ఫైటింగ్ చేయటంతో తన బాడీ అంతా కూడా పట్టేసినట్లు, అంతకు మించి విక్రమార్క తనని కొట్టిన దెబ్బలు కాస్త నొప్పిగానే అనిపించటంతో తన పర్సనల్ రూమ్లోనికి వెళ్ళి షవర్ ఆన్ చేసి షవర్ కింద నిలబడ్డాడు. అలా 10 నిమిషాల పాటు స్నానం చేసి ఆ తర్వాత తన క్యాబిన్లోనికి వచ్చి చైర్లో కూర్చుని హిరణ్యని తన క్యాబిన్కి పిలవాలి అనుకున్నాడు. కానీ ఎందుకో ఆ క్షణంలో తన మనసు హిరణ్యని తన క్యాబిన్కి పిలవద్దు అని చెప్పటంతో పిలవలేకపోయాడు. తనని ఈ విక్రమార్క అలా షర్ట్ కాలర్ పట్టుకున్నప్పుడు హిరణ్య చూసింది. దానికి హిరణ్య ఏమనుకుంటుందో ఏంటో అని తెగ ఫీల్ అయిపోతూ ఆమె తన ప్రేమకు ఎస్ చెప్తుందా నో చెప్తుందా అని ఆలోచిస్తూనే టైం గడిపేశాడు. అలా మరో 2 రోజులు గడిచిపోయింది. కౌటిల్య హిరణ్యని తన ప్రేమ గురించి ఏం ఆలోచించావు, నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావు అని అడగాలి అనుకున్నాడు. కానీ హిరణ్య అసలు తను లవ్ లెటర్ చదవలేదు అన్నట్లు, తనకేమీ తెలియదన్నట్లుగానే, కౌటిల్య తనకి లవ్ ప్రపోజ్ చేయలేదు అన్నట్లుగానే బిహేవ్ చేస్తూ ఉండటంతో హిరణ్య మనసులో ఏముందా అన్న ఆలోచనలో పడిపోయాడు కౌటిల్య. హోటల్లో మీటింగ్ ఉండటంతో హిరణ్య ఆ మీటింగ్కి వెళ్లాల్సి వచ్చింది. మేనేజర్కి చిన్న ప్రాబ్లం ఉండటంతో హిరణ్యని పంపించాడు. కానీ హిరణ్య ఒక్కదానిని పంపించకుండా హిరణ్యకి తోడుగా పావనిని కూడా ఆ మీటింగ్కి పంపించాడు మేనేజర్. హిరణ్య, నువ్వంటే మీటింగ్ హ్యాండిల్ చెయ్యగలవు కాబట్టి మేనేజర్ నిన్ను ఈ మీటింగ్కి పంపించాడు. కానీ నన్ను ఎందుకు నీకు తోడుగా పంపించాడు? నువ్వేమైనా చిన్నపిల్లవా? నేనేమైనా ఆ మీటింగ్ హ్యాండిల్ చేయగలనా? లేదు కదా. అయినా ఇలా బాగుందిలే, ఇలా ఆఫీస్ టైంలో సరదాగా బయటకు రావటం, హోటల్కి రావటం, ఆఫీస్ మనీతో బిర్యానీ తినటం చాలా బాగుంటుంది కదా అని అన్నది పావని. నీ మాటలు వింటుంటే ఇలా మీటింగ్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా హోటల్కి బిర్యానీ తినటానికే వెళ్తారేమో అనుకుంటారే. నీ మాటలు విన్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఇలానే ఫీల్ అవుతారేమో అని అన్నది హిరణ్య. నీకు తెలియదు హిరణ్య, ఇలా బయటకు వెళ్ళి ఆఫీస్ మనీతో బిర్యానీ తింటుంటే అసలు బిర్యానీ భలే ఉంటుంది తెలుసా అని పావని అంటుంటే, నువ్వు నీ బిర్యానీ పిచ్చి అని నవ్వుతూ అన్నది హిరణ్య. అలా ఇద్దరూ కూడా హోటల్కి వెళ్ళి మీటింగ్ కంప్లీట్ చేసుకున్నారు. పావని మాత్రం ఆ మీటింగ్ గురించి ఏమీ పట్టించుకోలేదు. తనకు ఆ మీటింగ్స్ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియదు.
హ్యాపీగా తనకి సర్వ్ చేసిన బిర్యానీ తిని, హిరణ్య ఈ మీటింగ్ని నువ్వు కంటిన్యూ చేయి అని చెప్పి తను ఆ ప్లేస్ నుంచి బయటకు వచ్చి ఆ హోటల్ మొత్తం కూడా చుట్టూ చూస్తూ తిరుగుతూ ఉంది. కరెక్ట్గా అప్పుడే అదే టైంలో ఆ హోటల్కి మీటింగ్కి అని వచ్చిన విక్రమార్కని చూసిన పావని, హే నా హ్యాండ్సమ్ హూక్ అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ విక్రమార్క దగ్గరకు వచ్చింది. విక్రమార్క అప్పటికే తన మీటింగ్ని కంప్లీట్ చేసుకుని ఆ హోటల్ నుంచి బయటకు వెళ్ళిపోతున్నాడు. అమ్మో నా హ్యాండ్సమ్ వెళ్ళిపోతాడేమో, లాస్ట్ టైం కూడా ఇలానే మిస్ అయ్యాడు అని అనుకొని ఎక్కడ విక్రమార్క తనకు అందకుండా వెళ్ళిపోతాడు ఏమో అనే భయంతో పరిగెత్తుకుంటూ విక్రమార్క ముందుకు వచ్చి నిలబడి మోకాళ్ళ మీద రెండు చేతులు పెట్టుకుని ఆయాసం తీర్చుకుంటుంది. సడన్గా తన ముందుకి ఒక అమ్మాయి వచ్చి అలా నిలబడటం చూసి కళ్ళు చిన్నవి చేశాడు విక్రమార్క. అలా జస్ట్ 5 సెకండ్స్ పావని వైపు చూసి అక్కడ నుంచి పక్కకు వెళ్ళాలి అని ఆమెను తప్పించుకుని విక్రమార్క వెళ్తుంటే పావని విక్రమార్క వెళ్ళటానికి దారిని ఇవ్వకుండా అతడి చేతిని పట్టుకుంది. ఒక ఆడపిల్ల తన చేతిని తన పర్మిషన్ కూడా లేకుండా పట్టుకోవటంతో విక్రమార్కకి ఎప్పటిలా కోపం థర్మామీటర్ పగిలిపోయేంత విధంగా వచ్చేసింది. అదే కోపంతో తన చేతి పిడికిలి బిగుసుకుంటుంటే పావనిని కసిగా ఒక్కటి కొట్టి తనకి దూరంగా జరగమని చెప్పాలి అని అనుకొని అదే కోపంతో చేతిని పైకి ఎత్తాడు. కరెక్ట్గా అప్పుడే మీటింగ్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన హిరణ్యని చూసిన పావని హిరణ్య అంటూ హిరణ్యని పిలిచి విక్రమార్క ఫీలింగ్స్ ఏంటి, అతడు తనని కొట్టడానికి చేతిని ఎత్తుతున్నాడు అన్నది కూడా పట్టించుకోకుండా విక్రమార్క చేతిని పట్టుకుని హిరణ్య దగ్గరకు విక్రమార్కను తీసుకుని వెళ్ళిపోయింది. ఈ పావని ఏం చేస్తుందో ఏంటో అని అనుకుంటూ తన హ్యాండ్ బ్యాగ్లో ఫోన్ తన వస్తువులు అన్నీ పెట్టుకుంటూ ఉన్న హిరణ్య పావని పిలుపుతో పావనిని చూసి ఏం చేస్తున్నావే, నీకోసం ఎక్కడని వెతకాలి అని అంటూ ఉన్నది కూడా విక్రమార్క పావని ఎవరో ఒక వ్యక్తిని తీసుకొని రావటం గమనించి అక్కడే ఆగిపోయింది. పావని నోటి నుండి హిరణ్య అనే పేరు వినపడటంతోనే పావనిని కొట్టాలి అని అనుకున్నవాడు కూడా జస్ట్ ఇంకొక సెకండ్ ఆగితే ఆమె ఫేస్ ఎందుకు పనికి రాకుండా పోతుంది ఏమో అన్న ఆఖరి సెకండ్లో ఆగి తన చేతిని కిందకు దించి పావని తనని తీసుకుని వెళ్తూ ఉంటే ఆమె వెనక నడుస్తున్నాడు. అలా 2 అడుగులు వేసిన మరుక్షణమే హిరణ్య తన కళ్ళ ముందు కనిపించటంతో తన మనసులో ఏదో తెలియని ఆనందం. తన చేతిని పావని పట్టుకుంది అన్న విషయాన్ని కూడా మర్చిపోయాడు. మరొకసారి వీళ్ళిద్దరూ కలవబోతున్నారు.